శర్వానంద్ ఈ ట్రాన్స్ఫర్మేషన్ చూస్తే నాకైతే దిమ్మ తిరిగింది. ఇదేదో ట్రాన్స్ఫర్మేషన్ లాగా అనిపిలా, ట్రాన్స్ఫార్మర్ పట్టుకున్నటువంటి కోడిలాగా అయిపోయింది అనమాట. నేను బైకర్ అనేటటువంటి సినిమా తీస్తుండు, దానికోసం గాను ఇంత బక్కగా మారిపోయిండు. మరీ ట్రాన్స్ఫర్మేషన్ ఎక్కువైందన్న, మరి ఇంత బక్కగా అయిందన్న, ఎలా చూడబుద్ది అవుతుందన్న అనేటటువంటి ఫీలింగ్ అయితే నాకు వచ్చింది అనమాట. ముద్దుగా బొద్దుగా బొగ్గలు వేసుకొని క్యూట్ గా కనపడేటటువంటి శర్వాని ఎలా చూడాలంటే నాకైతే దిమ్మ తిరిగింది. మరి ఇలా కష్టపడుతుండగా కరెక్టా తప్ప అంటే రాంగే. కంటెంట్ ఉండాలి భయ్యా. నువ్వు బక్కగా అయినవా, నువ్వు లావుగా అయినవా, నువ్వు బల్క్గా ఉన్నవా, నీకు ఏది అనేటటువంటిది ఆడియన్స్ చూడటం బంద్ చేశారు. ఉదాహరణకి మన విజయ్ దేవరకొండ లయగర్ సినిమా కోసం ఒళ్ళు ఓనం చేసుకుంటూ ఆల్మోస్ట్ బాడీని ఎంతలా పెంచిన అనేటటువంటిది ఈ కళతో మనం చూసాం. కనీసం సినిమా థియేటర్లో 3 రోజులు కూడా అలా ఆడంత బాడీ ఉంది, ఆడంత కష్టం, అదంతా కాదు. మేము 150 పెట్టొస్తున్నాం, మేము 200 పెట్టొస్తున్నాం, మాకు సాటిస్ఫాక్షన్ ఉందా లేదా, మాకు నచ్చిందా లేదా అనేటటువంటిది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో నేను మన తెలుగు హీరోస్ కి చెప్పేది ఏంటంటే ప్రదీప్ రంగనాథన్ని చూసి నేర్చుకోండి. బ్రో తమిళ.